నమస్కారం. ఈరోజు మనం ఒక నిజంగా నమ్మశక్యం కాని సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఒక తల్లి, కూతురు ఇద్దరూ ఒకే వ్యక్తితో సంబంధం పెట్టుకోవడం. ఆ ముగ్గురు కలిసి అమాయకుడైన నాలుగో వ్యక్తి ప్రాణాలు తీయాలని పథకం వేయడం. వింటుంటేనే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది కదూ?
గద్వాల్లో జరిగిన ఈ సంఘటన వివరాలు లోతుగా చూద్దాం.
అవును. దీనికి మనకు ముఖ్య ఆధారం ఆయే జూడ్ అనే యూట్యూబ్ ఛానల్ చేసిన విశ్లేషణ. ఇందులో ప్రధానంగా నలుగురు వ్యక్తులున్నారు. సుజాత అంటే తల్లి, వయసు సుమారు యాభై ఏళ్లు.
ఆ
ఆమె కూతురు ఐశ్వర్య, ఇరవై మూడేళ్లు. ఆ తర్వాత తిరుమలరావు, ఇతను బ్యాంక్ మేనేజర్, ముప్పై ఐదు ముప్పై ఆరేళ్లుంటాయి. ఇంకా బాధితుడు తేజేశ్వర్.
సరే.
ఈ సంఘటన జరిగింది కర్నూలు అంటే ఆంధ్రప్రదేశ్, గద్వాల్ తెలంగాణ, ఈ ప్రాంతాల మధ్య అన్నమాట. ఇది కొన్ని సంవత్సరాల క్రితం మొదలైన వ్యవహారం.
అంటే సుమారుగా ఎప్పుడు మొదలైందంటారు?
సుమారు రెండు వేల పదహారు పదిహేడు మధ్యకాలంలో అనుకోవచ్చు. కర్నూల్లో ఒక హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ ఉంది కదా, అక్కడ మేనేజర్గా పనిచేసేవాడు తిరుమలరావు.
ఓకే.
అదే కంపెనీలో సుజాత స్వీపర్గా పనిచేసేది. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ఆ పరిచయం, ఆ తర్వాత అక్రమ సంబంధం ఏర్పడింది.
అయితే తిరుమలరావుకి అప్పటికే పెళ్ళైందని విన్నాను.
అవునవును, రెండువేల పంతొమ్మిదిలోనే అతనికి పెళ్ళయింది. కాని ఈ వ్యవహారం ఇక్కడతో ఆగలేదు.
ఆగలేదా?
లేదు, సుజాత కూతురు ఐశ్వర్య ఉంది కదా, ఆ అమ్మాయి అప్పుడప్పుడు తల్లికి బదులుగా బ్యాంకుకు వెళ్తుండేది.
ఆ.
ఆ సమయంలో తిరుమలరావు ఐశ్వర్యతో కూడా సంబంధం పెట్టుకున్నాడు.
అంటే తల్లితో కూతురుతో కూడానా?
అవును. ఇంకా విచిత్రమేంటంటే ఆ వీడియో విశ్లేషణ ప్రకారం ఈ ముగ్గురికి ఒకరి గురించి ఒకరికి తెలుసు. తెలిసి కూడా ఈ సంబంధాలు కొనసాగించారు.
అమ్మో, ముగ్గురికి తెలిసి కూడానా? ఇది నిజంగా చాలా విచిత్రంగా ఉందే. సరే, మరి తేజేశ్వర్తో పెళ్లి విషయం ఎందుకొచ్చిందప్పుడు?
బహుశా ఆ సుజాత తన కూతురు ఐశ్వర్యను తిరుమలరావు నుంచి దూరం పెట్టాలనే ఉద్దేశంతోనేమో గద్వాల్కు చెందిన తేజేశ్వర్తో పెళ్లి నిశ్చయించింది.
ఫెయిన్.
డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎంగేజ్మెంట్, ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్లి, ఇలా ప్లాన్ చేశారు.
కానీ పెళ్లి జరగలేదు కదా మొదట.
జరవలేదు. పెళ్లికి సరిగ్గా ఐదు రోజుల ముందు ఐశ్వర్య పారిపోయింది.
పారిపోయిందా?
దాంతో తేజేశ్వర్ కుటుంబానికి ఈ కర్నూలు వ్యవహారమంతా తెలిసిపోయింది. సహజంగానే వాళ్లు షాక్ అయ్యారు.
మరి పారిపోయిన ఐశ్వర్య తిరుమలరావు దగ్గరికి వెళ్ళి ఉంటుందా?
వెళ్ళింది. కాని తిరుమలరావుని విడాకులెమ్మని అడిగితే అతను ఒప్పుకోలేదు. తన భార్యను వదిలేదే లేదన్నాడు.
ఆ తర్వాత మళ్ళీ తేజేశ్వర్ దగ్గరికి వచ్చిందా? మే నెలలో పెళ్లి కూడా అయిందంటున్నారు, అదెలా?
అదే ఈ కేసులో ఇంకో ఆసక్తికరమైన మలుపు. తిరుమలరావు ఒప్పుకోకపోవడంతో ఐశ్వర్య వెనక్కి వచ్చింది. వచ్చి తేజేశ్వర్ను మళ్లీ పెళ్లికి ఒప్పించింది.
ఎందుకు? తిరుమలరావు మీద కోపంతోనా లేక?
అదే ఆ విశ్లేషణలో కూడా కొన్ని ఊహాగానాలున్నాయి. బహుశా తిరుమలరావులో అసూయ రేపడానికో లేదా తనను తాను ఏదో నిరూపించుకోవడానికో ఏమో, కాని అసలు కారణం అది కాకపోవచ్చు.
అంటే ఈ పెళ్లి వెనుక కూడా ఏదో ప్లానుందా? తేజేశ్వర్ను అంతమొందించే ప్లాన్లో భాగమేనా ఇది?
ఆ విశ్లేషణ ప్రకారం అలాగే అనిపిస్తోంది. మేఘాలయాలో సోనం రఘువంశీ అనే ఒక కేసు జరిగింది గుర్తుందా?
ఆ, ఏదో గుర్తున్నట్టుంది. హనీమూన్లో భర్తను.
అవును, ఆమె హనీమూన్లో భర్తను చంపి అతను తప్పిపోయినట్టు నమ్మించే ప్రయత్నం చేసింది. అది విఫలమైందనుకోండి, కాని ఆ కేసు నుంచి వీళ్లు స్ఫూర్తి పొందారని అంటున్నారు.
ఓ my God! అంటే ఆ కేసు చూసి వీళ్లు పక్కాగా ప్లాన్ చేసుకున్నారా?
అవును, తేజేశ్వర్ను హత్య చేసి అతను ఎటో వెళ్ళిపోయాడని నమ్మించాలి. ఆ తర్వాత తిరుమలరావు, సుజాత, ఐశ్వర్య ముగ్గురు కలిసి అండమాన్ లేదా లెడాక్ లాంటి చోటికి పారిపోవాలి. ఇది వాళ్ల ప్లాన్.
ఆన్లైన్లో దొరికే ఇలాంటి క్రైమ్ సమాచారం చూసి నేరాలు చేయడం అనేది నిజంగా చాలా ఆందోళన కలిగించే విషయం. మరి ఈ హత్యకు ఎవరు సహాయం చేశారు?
తిరుమలరావు బ్యాంక్ మేనేజర్ కదా?
అవును.
తన బ్యాంక్లో లోన్ తీసుకున్న నగేష్ అనే వ్యక్తిని ఇంకా కొంతమందిని వాడుకున్నాడు. లోన్ మాఫీ చేస్తానని, డబ్బులిస్తానని ఆశ చూపించి వాళ్లను హత్యకు ఒప్పించాడు.
అంటే డబ్బు అవసరాన్ని ఆసరా చేసుకుని.
అంతే, అతన్ని లేపేయి, నీ లోన్ మాఫీ చేస్తా అని చెప్పి ఉంటాడు. ఆర్థిక అవసరాలే వాళ్లను ఈ నేరంలో భాగస్వాముల్ని చేశాయన్నమాట.
మరి పథకం అమలు ఎలా జరిగింది? ఆ రోజు ఏం జరిగింది?
ముందుగా తేజేశ్వర్ బైకుకు జీపీఎస్ ట్రాకర్ అమర్చారు, అతని కదలికలు తెలుసుకోవడానికి.
ఓకే, టెక్నాలజీని కూడా వాడారు.
అవును. తర్వాత జూన్ పదిహేడున ఏదో స్థలం చూపిస్తామని నమ్మించి తేజస్వర్ను నగేష్, మిగతావాళ్లు ఒక స్విఫ్ట్ డిజైర్ కార్లో తీసుకెళ్లారు.
నమ్మించి తీసుకెళ్లారా?
అంతే. దారి మధ్యలో కారులోనే వేటకొడవళ్లతో దాడి చేసి చంపేశారు. చాలా దారుణంగా.
అయ్యో!
ఆ తర్వాత మృతదేహాన్ని ఒక కెనాల్లో పడేశారు. ఆధారాలు దొరక్కుండా తిరుమలరావు నగేష్కు కొత్త బట్టలు కూడా ఇచ్చాడట.
అన్నీ పక్కా ప్లాన్ ప్రకారం చేశారు. మరి పోలీసుల దర్యాప్తెలా సాగింది? ఐశ్వర్యనే ఫిర్యాదిచ్చిందనంటున్నారు కదా?
అవును, ఐశ్వర్యనే తన భర్త కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చింది. కాని పోలీసులకు మొదటినుంచి అనుమానముంది.
ఎందుకని?
ఫిబ్రవరిలో పెళ్లి ఆగిపోవడం, మళ్లీ జరగడం, స్థానికులు చెప్పిన మాటలు, ఇవన్నీ పోలీసులకు అనుమానం రేకెత్తించాయి. వెంటనే వాళ్లు దర్యాప్తు ముమ్మరం చేశారు.
జీపీఎస్ ట్రాకర్ విషయం బయటపడిందా?
బయటపడింది. ఆ జీపీఎస్ ట్రాకింగ్ డేటా ఇంకా సీసీటీవీ ఫుటేజ్, ఇవి కీలక ఆధారాలయ్యాయి. అదే సమయంలో కెనాల్లో ఒక గుర్తు తెలియని మృతదేహం దొరికింది.
అది తేజస్వర్దే అని ఎలా తెలిసింది?
ఆ మృతదేహం చేతిమీద ఒక టాటో ఉంది. ఆ టాటూ ఆధారంగా అది తేజస్వర్దే అని నిర్ధారించారు. దాంతో కేసు దాదాపు ఒక కొలిక్కి వచ్చింది.
చివరికి ఎంతమందిని అరెస్ట్ చేశారు?
మొత్తం ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన సూత్రధారులైన తిరుమలరావు, సుజాత, ఐశ్వర్య, వీళ్లతో పాటు హత్య చేసిన నగేష్, మిగతావాళ్లు.
ఆ,
ఇంకా తేజేశ్వర్ కదలికల గురించి తిరుమలరావుకు సమాచారమిచ్చిన వ్యక్తి ఐశ్వర్య కుటుంబ సభ్యురాలు ఒకరు, మణియమ్మ అని. ఆమె కూడా ఉంది అరెస్టైన వాళ్లల్లో.
మొత్తం ఎనిమిది మందా?
చాలా పెద్ద నెట్వర్క్నే ఉంది దీని వెనక.
అవును. చివరికి చూస్తే అక్రమ సంబంధాలు, స్వార్థపూరిత ఆలోచనలు ఇవన్నీ కలిసి ఒక అమాయకుడి ప్రాణం తీశాయి. పాపం తేజేశ్వర్. ఇది గద్వాల్ ప్రాంతంలో జరిగిన అత్యంత విషాదకరమైన సంఘటనల్లో ఒకటిగా నిలిచిపోతుంది.
నిజమే.
ఆ విశ్లేషణలో చెప్పినట్టు ఒక నేరం నుంచి ప్రేరణ పొంది ఇంకో నేరం చెయ్యడం, డబ్బు కోసం హత్యకు కూడా వెనకాడకపోవడం, ఇవన్నీ సమాజంలో నైతిక విలువలు ఎంతవా పడిపోతున్నాయో చూపిస్తున్నాయి. బాధితుడి కుటుంబం పడుతున్న ఆవేదన అంతా ఇంతా కాదు. వాళ్లు న్యాయం కోసం ముఖ్యమంత్రికి కూడా విజ్ఞప్తి చేసుకున్నారు.
హృదయం ద్రవించిపోతుంది వింటుంటే. మనుషుల మధ్య సంబంధాలు ఇంతగా దిగజారిపోతాయా? ఇంత క్రూరంగా, ఇంత పక్కా పథకంతో ఒకరి ప్రాణం తీయడానికి ఎలా సిద్ధపడతారు? ఆర్థిక అవసరాలను, బలహీనతలను ఆసరగా చేసుకుని హత్యలు చేయించే స్థాయికి మన సమాజం చేరుకుందా? ఈ సంఘటన నమ్మకం, మానవత్వం లాంటి విలువలపైనే ఎన్నో ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఆలోచించాల్సిన విషయం.